కాకినాడ జిల్లా జగ్గంపేట ఆగస్టు ఏడు స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై జగ్గంపేట మండలం నుంచి ఇరవై నాలుగు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులకు గాను పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రూపాయలు, కిర్లంపూడి మండలానికి సంబంధించి తొమ్మిది చెక్కులకు గాను ఎనిమిది లక్షల అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలను, గండేపల్లి మండలానికి సంబంధించి ఎనిమిది చెక్కులను గాను ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలను బాధితులకు అందజేశారు.